సంప్రదాయం మామిడి పండు వంటిదంటారు మహితాత్మ. పిందెగా ఉన్నప్పుడు దాని రుచి వగరుగా ఉంటుంది. కొంతకాలం తరువాత రుచి పుల్లగా మారుతుంది. ఎవరికి పులుపు ఇష్టమైతే వారు దానిని ఆరగించి ఆనందిస్తారు. అలా మరికొంతకాలం తరువాత అది మాధుర్యాన్ని అందిస్తుంది, అందరికీ ప్రీతిపాత్రమవుతుంది. కాని దానికి అంతిమ సమయం వచ్చినప్పుడు అది కుళ్ళిపోతుంది. దాని నుండి దుర్గంధం వస్తుంది మహితాత్మ. దానిని తిన్నవారికి అనారోగ్యం వస్తుంది. ఇక చివరకు మిగిలేది పండులోని ఎండిన టెంకే. అది దేనికి పనికిరాదు. నాకు సంప్రదాయం పట్ల వ్యతిరేకత లేదు మహితాత్మ. కాని సంప్రదాయం ద్వేషానికి కారణమవుతుంటే, సుఖానికి మారుగా దుఃఖాన్ని ఇస్తుంటే, ఇక ఆ సంప్రదాయాన్ని భూమిలో పాతిపెట్టి కొత్త సంప్రదాయానికి నాంది పలుకవలసి ఉంటుంది.